ఈరోజు ఒక సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట బహు ధైర్యం పుట్టించును. లోకంలో చాలా మంది ధైర్యము చెడిన వారిగా ఉంటూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. ఏదైనా కష్ట పరిస్థితి, దుఃఖ పరిస్థితి వాళ్ళకి వచ్చినప్పుడు, అందరూ వారిని చేయి వదిలిపెట్టేసినప్పుడు ధైర్యాన్ని కోల్పోతారు, పిరికివారిగా మారిపోతారు. దావీదు కూడా చాలా సందర్భాల్లో ధైర్యంగా సింహాన్ని చీల్చాడు, ఎలుగుబంటిని చీల్చాడు. ఎవరూ చేయలేని పని, గొల్యాతుతో యుద్ధమాడే పని దావీదు చాలా ధైర్యంగా చేయగలిగాడు. అయితే కొన్ని పరిస్థితుల్లో ధైర్యమును కోల్పోయిన పరిస్థితులు అతని జీవితంలో కూడా వచ్చాయి. అయితే ప్రియులారా, మానవులంగా మన జీవితంలో భయము, ఆందోళన కలిగే పరిస్థితులు ఉన్నప్పటికీ ఎప్పటికప్పుడు మరలా మనకి ధైర్యాన్ని పుట్టించేటువంటి ఒక సోర్స్ ఉన్నది. అదేంటో తెలుసా? ఆయన యందు భయభక్తులు కలిగి జీవించుట. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారికి ఈ లోకంలో భయాందోళనలు రావని కాదు, భయము కలిగించే పరిస్థితులు రావని కాదు. ఒకవేళ భయము వారికి కలిగినా మరలా వెనువెంటనే దేవుడు వాళ్ళకి ధైర్యాన్ని కలిగిస్తాడు. ఎందుకంటే యెహోవాయందు భయభక్తులు కలిగిన వారికి యెహోవాను బట్టి ధైర్యం ఉంటది. దావీదు తన జీవితంలో ఒకానొక సందర్భంలో తన ప్రాంతం అంతటినీ కూడా శత్రువులు కొల్లగొట్టి తన మనుషులందరినీ కూడా పట్టుకుని వెళ్ళిపోతారు, తన ఆస్తులన్నిటినీ కాల్చివేసి వెళ్ళిపోతారు. ఆయన తిరిగి వచ్చే సమయానికి అక్కడ ఎవరు ఉండరు. మిగిలిన వాళ్ళందరూ కూడా దావీదును రాళ్ళు పెట్టి కొట్టి చంపాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. దావీదు ఒక్కడే మిగిలిపోతాడు. అందరూ ఏడుస్తూ ఉంటారు, దావీదు కూడా ఏడుస్తాడు. నిజంగా ఎంత ఏడుస్తాడంటే ఇంకా శక్తి చాలనంతగా, కన్నీటి చుక్కలన్నీ అయిపోయేంతగా ఏడుస్తారు. ధైర్యం లేదు, ఆదరణ లేదు, కృంగిపోయిన పరిస్థితి. అయితే దావీదుకి ధైర్యం మరలా వచ్చేసిందంట. ఎలాగో తెలుసా? యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట. ఈ లోకంలో మనకు ధైర్యం ఇచ్చేది దేవుని సన్నిధే, మనకు ధైర్యం ఇచ్చేది దేవుడే. ఏ పరిస్థితులైనా అడుగు ముందుకు వేయడానికి ధైర్యం సరిపోవట్లేదా? అయితే నువ్వు ఆయనందు భయభక్తులు కలిగి జీవించు. చాలాసార్లు దేవునందు భయభక్తులు కలిగి ఉంటే ఏం ప్రయోజనం అనుకుంటారు చాలా మంది. చెడుతనాన్ని విసర్జించి జీవిస్తే ఏం ప్రయోజనం అనుకుంటారు. చెడుతనాన్ని విసర్జించి దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు మనకు గొప్ప ధైర్యం కలుగుతుంది. జీవితంలో ధైర్యం, పరిస్థితులను ఎదుర్కోవడానికి ధైర్యం, కష్టాలను ఎదుర్కోవడానికి ధైర్యం, నష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని దేవుడు తన బిడ్డలకి ఇస్తాడు. లోకంలో చాలా మంది విద్యావేత్తలు, ధనవంతులు, వ్యాపారవేత్తలు మరి ధైర్యం చెడి ఇంకా మేము ఈ పరిస్థితుల నుండి ఎలా బయటపడగలం, ఈ ఆర్థిక సంక్షోభం నుండి మేము బయటపడేది ఎలాగా, మా వల్ల కాదని కోటీశ్వరులు కూడా ఆత్మహత్యలు చేసుకున్న వారు చరిత్రలో లేకపోలేదు కదా. ఎందుకంటే ధైర్యం చెడిపోయి. కానీ ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు ఎంత పాతాళంలో నీకు దిగిపోయినా కూడా దేవుడు నిన్ను మరలా పైకెత్తగలడు. ఆ ధైర్యం దేవుడు నీకు ఇస్తాడు, ఆ నిరీక్షణ దేవుడు నీకు ఇస్తాడు. తెలుసా, కల్నల్ శాండర్స్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు అమెరికా దేశంలో. మరి అరవై సంవత్సరాలు పైబడిపోయి బ్రతుకు తెరువు లేదు, ఎవరు తనను ఆదరించట్లేదు.
ఏం చేయాలి అని అని ఆలోచన చేసి కొన్ని చికెన్ ఆ తనదైన శైలిలో ఆయన ఫ్రై చేసి రుచికరంగా చేసి అందరికి అమ్మాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మరి చాలా రెస్టారెంట్స్కి తీసుకెళ్తే ఎవరూ తీసుకోలేదు. ఇది తింటే మా వచ్చే కస్టమర్లు కూడా మా రెస్టారెంట్కి రారని అతన్ని త్రోసివేశారు. ధైర్యంతో తాను ప్రిపేర్ చేసినటువంటి ఐటమ్ని రోడ్డు పక్కన పెట్టుకొని అమ్మడం మొదలుపెట్టాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి కనుక ధైర్యం కలిగి తన వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. ఈరోజు ఆ వ్యాపారం ప్రపంచవ్యాప్తం అయిపోయింది. అదే కెంటకీ ఫ్రైడ్ చికెన్, కేఎఫ్సి అంటారు దాన్ని. కేఎఫ్సి అంటే తెలియని వారు లేరు కదా. అది ఒక ముసలాయన ప్రారంభించింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పల్లెటూరు వరకు కూడా ఆ ఐటెం అందరినీ ఆనందింపచేస్తోంది. అందరికీ అది రుచికరంగా మారింది. జీవితంలో ఎక్కడైనా ఆగిపోయినావేమో, ఎక్కడైనా ముందుకెళ్ళడానికి చొరవ చేయలేకపోతున్నావేమో, యెహోవాయందు భయభక్తులు కలిగి జీవించు. ఆయన వైపు చూడు, ప్రతి చెడుతనాన్ని ప్రక్కన పెట్టు. దేవుని గొప్ప ధైర్యం ఇస్తాడు. కుటుంబ జీవితంలో ఆగిపోయిన నిన్ను, సంఘ సేవ జీవితంలో ఆగిపోయిన నిన్ను, చదువులో వ్యాపారంలో ఆగిపోయిన నిన్ను దేవుడు మరలా చేయి పట్టి పుంజుకునేలా చేస్తాడు, ధైర్యం ఇస్తాడు, పరిస్థితులు అధిగమింప చేస్తాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని, ఆనందాన్ని కలిగిస్తాడు.